అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శేషగిరి సృష్టి. నేను astrologer and vastu pandit from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి వృశ్చిక రాశి అక్టోబర్ మాస ఫలాలు తీసుకొని రాబోతున్నానండి. అంతకంటే ముందుగా సృష్టి ఆస్ట్రో ఛానల్ని దేశ విదేశాల్లో ఆరు ఏడు లక్షల మంది వీక్షించినందుకు తెలుగు వారందరికీ నా పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఇకపై మీ మరింత ఆదరణ ఇస్తారని పది లక్షల మంది వీక్షించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నవగ్రహాలు అనే ఛానల్ని కూడా వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మీ సబ్స్క్రైబ్ పెంచితే మీ యొక్క ఆదరణకి నేను మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తుంటాను. ఇక విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి ఈ మాసం కొన్ని చిత్ర విచిత్రమైన పరిస్థితులు ఎదుర్కొంటారండి. వీరికి అనుకూలత ప్రతికూలత కొద్దిగా సమానంగా ఉందని చెప్పవచ్చు. పోటీలలో గెలుస్తారు, పోటీలు వస్తాయి, పోటీలలో గెలుస్తారు, కానీ విజయావకాశాలు తక్కువగా ఉంటాయి. ఆర్థికంగా బాగున్నప్పటికీ లేనిపోని ఖర్చులు అనేవి సిద్ధంగా ఉంటాయి. ధనం అయితే వస్తుంది ఈ మాసం వీరికి. ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో కష్టపడితే వీరి కష్టానికి తగిన గుర్తింపు వల్ల ధన లాభం అయితే ఉంటుందండి. వీరికి తీరిక ఉండదు, క్షణం తీరిక ఉండదు. ఆదాయం కూడా బాగుంటుంది. అయితే ఆదాయానికి ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ హాఫ్ వరకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్ పదిహేను తర్వాత నుంచి క్రమేణా ఖర్చులు తగ్గుతాయి. ఆదాయం అనేది మీకు స్థిరంగా ఉంటుంది, కాస్త కనబడుతుంది. అలాగే ఎవరైతే అవివాహితులు ఉన్నారో, వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి పరిస్థితి కూడా ఈ మాసం ద్వితీయార్థం నుంచి కొంచెం అనుకూలమైన వాతావరణం వారికి కనిపిస్తుంది. అంటే ఇంతవరకు అసలు సంబంధాలు రాని వారి వారికి సంబంధాలు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. కాస్త పరిస్థితులు వేగవంతంగా ముందుకు పోతాయి. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఈ ప్రథమార్థమే అనుకూలంగా ఉందండి. ద్వితీయార్థంలో వారు ఎంత ప్రయత్నం తలపెట్టినప్పటికీ రాజకీయ నాయకులు కానివ్వండి, రాజకీయాలు ఉన్నవారికి ద్వితీయార్థంలో వారు ఏ ప్రయత్నం చేసినా వారి యొక్క ప్రయత్నాలు ఫలించవు. వారు ఏం చేసినా ఫస్ట్ హాఫ్లోనే చేయాలి. ఇక వ్యాపారస్తులకు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా ఉంటుంది. వ్యాపారస్తులకి పరిస్థితులు అనుకూలత ప్రతికూలత రెండు సమానమే. లాభం ఉంటుంది, కొన్ని రోజులు నష్టంగా ఉంటుంది. ఏ పని కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ పని కూడా మనసులో ఆలోచనలు, కొత్త కొత్త ఉత్సాహాలు, కొత్త కొత్త ఐడియాలు వస్తాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. మనసు కొద్దిగా హుషారు వస్తుంది. ఎప్పుడు ఈ అక్టోబర్ పదిహేను తర్వాత నుంచి కొద్దిగా మనసులో ఒక కొత్త కొత్త ఆలోచనలు, శక్తి, ఏదో ఒక అద్భుతమైన శక్తి మీలో కనిపిస్తుంది. ఏదో చేయాలని తపన, ఏదో చేయాలని ఉత్సాహం. ఇంతకాలం నిరుత్సాహంగా నీరసంగా ఉన్న ఈ వృశ్చిక రాశి వారు ఒక శక్తి అనేది వీళ్ళలోకి వస్తుంది. కానీ ఆ శక్తిని మీరు ఏం ఎటు సరైన డైరెక్షన్లో ఎట్లా పెట్టాలి, దాన్ని దాన్ని ఏం చేయాలి అని అర్థం కాదు. ఏం చేయాలన్నా ముందు ఉన్న ఏలినాటి శని జరుగుతుంది, ముందు ఉన్న శనీశ్వరుడు మీకు అడ్డుపడుతుంటాడు. ఆలోచనలు, ఉత్సాహాలు పరిగెత్తుంటాయి. మీ మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. చాలా హ్యాపీగా ఉత్సాహంగా ఉంటారు. కానీ ఏ పనులు కూడా మీరు అనుకున్నంత వేగంగా ముందుకు పోలేవు. ఎందుకంటే ముందు ఉన్న శనీశ్వరుడు ఆయన మీకు త్వరగా అభివృద్ధి కానివ్వడు.
సో ఇది ఈ మాసం వృశ్చిక రాశి వారి మాస ఫలాలు. మీ వ్యక్తిగత జాతకానికి నా ఈ ఫోన్ నెంబర్ చిరునామా ఇస్తున్నాను. నా ఫీజు ఐదు ప్రశ్నలకు ఐదు వందల రూపాయలు, పూర్తి జాతకానికి వెయ్యి రూపాయలు ఇండియాలో, అమెరికాలో అయితే రెండు వేల రూపాయలు అండి. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంది. మీ డీటెయిల్స్ మెసేజ్ చేయండి. నమస్తే.